విధంగా నాయకుడి తర్వాత నాలుగు రోజుల తర్వాత మా సత్య నేను కలిసి ఫోన్ చేశాం. కొద్దిగా విరాళం ఆ డబ్బు విషయం తెలియాలి అంటే ఎన్నికల్లో ఎన్నో చెప్తామండి అంటే, కాదు మీ ఇంటికి నన్ను రమ్మన్నా లేకపోతే మీరు మా ఇంటికి వచ్చినా అన్నా, నేను తప్పనిసరిగా రెండు రోజుల్లో మీ ఇంటికి వస్తాను అన్నారు. తర్వాత ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చారు. ఆ పరిస్థితి ఎలా ఉందంటే ఆలీబాబా అరడజన్ దొంగలు. ఇక్కడ మనకు ఒక ఆలీబాబా, ఈయన శక్తి సామర్థ్యాలు చాలా ఎస్పీ దగ్గరికి కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే చుట్టుపక్కల ఉన్న ఒక అరడజన్ మంది దొంగలు పోగేసుకుంటాడు, వెళ్తాడు. ప్రతిసారి ట్రేడ్ మార్క్ ఆరుగురే వాళ్ళే వస్తామంటారు. వీళ్ళందరూ కలిసి రాజమండ్రిలో ఒక ప్రెస్ మీటు, అనపర్తిలో ఒక ప్రెస్ మీటు, బ్లేడ్ బ్యాచ్ నాయకుడు ఒకడు, బీసీ డబ్బు దోచేసే నాయకుడు ఒకడు, వచ్చి ఏమి మాట్లాడిన నాయకుడు ఒకడు, ఈ అందరి తరఫున ఈయన మాట్లాడుతూ ఉంటాడు. మరి మే పద్నాలుగు ఇటీవల కాలంలో మే పద్నాలుగు ఆ ముందు మన నియోజకవర్గంలో ఒక పోరాట యోధుడు పోరాట యోధుడు అంటూ ఒక నల్ల చొక్కా వేసుకుని ఒక ఆయన తిరిగాడు. మే పద్నాలుగు తర్వాత కనిపించడం పోయాడండి ఈ యోధుడు. ఎక్కడో హరిద్వార్ అది వెళ్ళి తప్పిపోయాడు అంటున్నారు ఈ మధ్య. మరలా రాలేదంట ఆ యోధుడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు. ఆ యోధుడు ఆ యోధుడిలా తయారు చేసేస్తే నేను ఈ ఐదు కోట్లకి సమాధానం చెప్పక్కర్లేదనుకుని ఈ నాయకుడు అనుకున్నాడు. సరే, అందరికీ స్క్రిప్ట్ రాసే నాయకుడు ఒకడు. ఈ స్క్రిప్ట్ రాసి పాపం ఆయన పెద్ద పెద్ద గ్రంథాలు రాశారు, తర్వాత స్క్రిప్టులు రాశారు, అనేక ఆర్టికల్స్ రాశారు. పెద్ద పండితుడు. మరి పండితుడిని ఏ విధంగా సత్కరించుకోవాలి? సువర్ణ కంకణ ద్వారా చక్కగా సన్మానించాలి. పండిత సత్కారం జరిగింది, అద్భుతంగా జరిగింది ఒక రెండున్నర గంటల పాటు. ఆ రోజు నుంచి పోరాట యోధుడు కనిపించడం వల్ల అప్పుడు దాకా సోలో వీడియోలు ఇవే, బాత్రూమ్ పేపర్కి ఎక్కువ, టిష్యూ పేపర్కి తక్కువ, ఇలాంటి సెటైరికల్ డైలాగులు వచ్చాయి. ఒక నల్ల చొక్కా వాడు గుప్పించారు. అది వేసుకొని దోమాడ గ్రామం బయలుదేరారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పద్నాలుగు రోజుల పాటు తిరిగారు. ఏం చేసావురా నాయన అంటే చివరికి చీటీ తిరిగిపోయింది. అక్కడ వాళ్ళు బెనిఫిట్ పొందారు. ఇక్కడ నువ్వేం చేసావంటే పాపం ఎప్పుడూ లేదు పదిహేను వేలు ఇచ్చాడు, భోజనాలు పెట్టించాడు, రోజు డీజిల్ దోమాడ వెళ్ళి రావడానికి డబ్బులు ఖర్చు. సాధారణంగా ఇదంతా జరిగేది ఈ వ్యవహారం ఇంట్లో ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. ఐదు సంవత్సరాలుగా ప్రతిరోజు డబ్బు చూసినది ఎలా ఖర్చు పెడతా ఉంటే ఎలా ఉంటుందో తెలుసు.
పాపం గంగాధర్ చౌదరి గారి మీద విరుచుకుపడ్డారు, దత్తుడి గారి మీద విరుచుకుపడ్డారు, శేషారత్నం గారి మీద విరుచుకుపడ్డారు. ఎందుకో పాపం మా సత్యాన్ని మాత్రం వదిలేశారు. సత్య మాట్లాడిన దానికి తిరిగి కౌంటర్ ఇవ్వలేకపోయారు, సూర్యకుమారి గారు దాన్ని మాట్లాడిన దానికి కౌంటర్ ఇవ్వలేకపోయారు. ఈ మే పద్నాలుగు దాకా కౌంటర్లు బాగా ఇచ్చేసారు, సోలో వీడియోలు. ఎందుకంటే ప్రెస్ ముందు మాట్లాడలేరు, సభలో మాట్లాడలేరు. సోలో వీడియోలు, ఎడిటింగ్ వీడియోలు తీసేయడం, దానికి ఎలివేషన్, ఆ ఎలివేషన్ ఎవరికి తగ్గట్టు చేసుకోవాలి. ఈయన తీసుకెళ్ళి మహేష్ బాబుతో ఎలివేట్ చేయడం ఏంటి? బ్రహ్మానందం ఉన్నాడు, ఎల్బి శ్రీరామ్ ఉన్నాడు, లేకపోతే ఎంఎస్ నారాయణ ఉన్నాడు. ఇలాంటి వాళ్ళతో కంపేర్ చేయకుండా తీసుకెళ్ళి మహేష్ బాబుతోని జగపతి బాబుతోని కంపేర్ చేస్తే ఎలా ఉంటుంది పరిస్థితులు? ఆ విధంగా ఈ మే పద్నాలుగు ముందు హరిద్వారు ఋషికేశ్ అంటూ తిరిగింది పోరాట యోధుడు. తర్వాత తిరిగి రాలా. వచ్చిన తర్వాత సోలో వీడియోలు లేవు, ప్రెస్ మీట్లు లేవు, పోరాటాలు లేవు. ఏమైంది అంటే ఈ ఆలీబాబా అరవై దొంగలు కూడా లేరు మరలా ఎక్కడ గ్రూప్ జాబ్ మొత్తం అంతా సైలెంట్ అయిపోయారు. ఎందువల్ల అంటే పాపం ఈ పండిత సత్కారం జరిగింది కాబట్టి రాసేవాళ్ళు లేక ఈ పండిత సత్కారం మనకు కూడా జరుగుతుందని భయపడుతున్నారు. నాకైతే అర్థం కాల. సరే, ఇక్కడ ఈ రెండో నాయకుడు ఉన్నాడు, ఈ ఐదు కోట్లకి సమాధానం చెప్పాల్సిన ఆరో వేలు. మరి ఆయన ఏదో మిక్స్ పడ్డాడు. ఎన్నికలు అవ్వగానే మన సత్య సురేష్ వీళ్ళందరి దగ్గరికి వచ్చి నేను రాజీనామా చేసేస్తాను, మీరు ఏ విధంగా చేయమంటే ఆ విధంగా చేస్తా అన్నాడు. నాకు చెప్తే మనం ఎందుకు రాజీనామా చేయించాం, అతను పదోన్నతం చేసుకోమని అన్నాను. ఐదు మాసాలు గడిచేటప్పటికి కొంత ధైర్యం వచ్చింది, ఏమి చేయట్లేదు కదా మనల్ని. మరలా ఒక రోజు వీడు చిన్నగా ప్రతాపం చూపించారు. చూపిస్తే మరలా మా గ్రామంలో ఉన్న పెద్ద దగ్గరికి వెళ్ళి బ్రతిమాలకున్నాడు, వీళ్ళు వదిలేరా ఎందుకు అక్కర్లేదన్నాం. మరలా ధైర్యం వచ్చింది. పాపం ఎండి ఆఫీస్లో ఒక డ్రామా క్రియేట్ చేశారు. పదిహేను వేలు పెన్షన్ ఒకటి తీసుకొచ్చి వాడు పూర్తి స్థాయి వికలాంగుని తీసుకెళ్ళి హడావుడి చేసి అధికారులను బెదిరించారు. వడ్డీతో సహా కట్టేస్తామంటూ హడావుడి చేశారు. ఎప్పుడైతే ఐదు కోట్లకి సమాధానం చెప్పాలన్నారో ఇంక అక్కడి నుంచి మనిషి పంతాలేడు. ఈ వరకు ఎక్కడా పంతాలేడు. నేను ఎక్కడా దొరకలేదు, నేను ఎస్పీ కంప్లైంట్ ఇచ్చాను కాబట్టి నన్ను ఎవరూ టచ్ చేయలేరు అనుకున్నాడు. ఎప్పుడైతే ఇక్కడ పండిత సత్కారం జరిగిందో ఆ నాయకుడు కనిపించడం మానేశాడు. ఇప్పుడు మనకి పురాణాల్లో ఒక కథ ఉంది.
శివుడికి శనీశ్వరుడికి ఒక వాదన జరిగిందంట. నేను ఎవరిని పట్టుకున్నా పీడిస్తాను, వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తాను అని శనీశ్వరుడు ఒక సభలో చెప్తే, నన్ను పీడించగలవా అని శివుడు అడిగాడంట. నేను ఎవరినైనా చేస్తాను అన్నాడు. అయితే సవాలు నెల రోజులు టైం ఇస్తాను నీకు, నన్ను పట్టుకుని పీడించగలిగితే నీకే వరం కావాలంటే వరం ఇస్తాను అన్నాడు శివుడు. సరే ఈ క్షణం నుంచి అన్నాడు. శివుడు కైలాసాన్ని వదిలేశాడు, ఆభరణాలు వదిలేశాడు, గంగను వదిలేశాడు, పార్వతిని వదిలేశాడు, అందరినీ వదిలేసి ఒక ఎలక ఉండే కలుగులోకి వెళ్ళి దాక్కున్నాడు నెల రోజుల పాటు. నెల రోజులు అయిపోయిన తర్వాత బయటకు వచ్చాడు. బయటకు వచ్చి నన్ను ఇప్పుడు ఏం చేయగలిగావు అని అడిగాడంట శంకరుని. నేను పట్టకపోతే కైలాసాన్ని ఉండాల్సిన వాడు ఎలా కలుగులో ఎందుకున్నావు అన్నాడు శకుని శని. అలాగ పాపం ఇంటి పట్టులు లేకుండా ఏదో అర్ధరాత్రి పూట బితుకు బితుకుమంటూ ఆ ఇంటికి వచ్చి కుటుంబ సభ్యులను పరామర్శించుకుని పోతా ఉన్నాడు. ఇంతకన్నా శిక్ష ఉంటుందా? ఇదంతా అయిన తర్వాత ఇక్కడ పాపం ఈయనకి జరిగిందేమో గ్రంథాలు రాసినవాడు కాబట్టి పండిత సత్కారం కొంచెం సాఫిస్టికేటెడ్గా జరిగింది. మరి ఈయన పామరుడు కాబట్టి కొంచెం రొమాంటిక్గా జరుగుతుంది, దానికి ప్రిపేర్ అయ్యి ఉండాల్సి వస్తుంది. ఇంకా ఉన్నారు స్క్రిప్ట్ రైటర్సు, ఈ ఆర్ట్ డైరెక్టర్లు వీళ్ళంతా. అసలు మేమందరూ ఏదో అపర మేధావులు, మేము అసలు యువకర్తలు అనేవాళ్ళు ముగ్గురు ఉన్నారు. అందులో ఒకడు కొండన్న. ఆయన చూస్తే నాకు సింహాద్రి సినిమాలో వేణుమాధవ్ గుర్తొస్తాడు. వాడు ప్రకృతి ఆశ్రమంలో కాళ్ళు లేవని వికలాంగుడిగా కూర్చుంటాడు. ఒక రాత్రి ఎన్టీఆర్ వస్తాడు, వాడు వాడు హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. వాడు మరలా మరుసటి రోజు వచ్చి శైలిలో కూర్చుని ప్రకృతి ఆశ్రమంలో ఇవన్నీ చేయించుకుంటుంటాడు. చేయించుకుంటున్నప్పుడు ఎన్టీఆర్ తీసుకుని ఒక బెత్తం తీసుకుని కొట్టడం మొదలు పెడతాడు. అప్పుడు వాడు బాబు బాబు వాడు అసలు పెడత పెడతాడు. ఈ కొండను అదేవిధంగా రెండు సంవత్సరాల నుంచి ఇక్కడంతా ఏదో పని చేయట్లేదని హైదరాబాద్లో కూర్చున్నాడు. మా కృష్ణారెడ్డి గారిని అటువంటి చెప్తున్నారు, వాడికి ఏం లేదు బాబు, అక్కడ హ్యాపీగా తిరుగుతున్నారని. మరి అదే ట్రీట్మెంట్ సింహాద్రి వేణుమాధవ్ ఇచ్చిన ట్రీట్మెంట్ ఇక్కడ తెప్పిస్తే అప్పుడు వాస్తవాలు బయటకు వస్తాయి, యువకర్తలు ఏంటో బయటకు వస్తారు. ఈ అందరికన్నా ఒకడున్నాడు బండోడు ఒకడు. ఆడు మొన్న బిక్కవోలు మండల పరిషత్ ఎన్నికలు అధ్యక్ష ఎన్నిక జరిగినప్పుడు వాడేదో సాధించినట్టుగా ఎంపీటీసీలందరికీ ఫోన్లు చేయడం, బెదిరింపులు గురి చేయడం, రకరకాల ప్రయత్నాలు చేశాడు. మరి వాడు కూడా చాలా కాలం ఈ ప్రాంతం వదిలేసి హైదరాబాద్లోని ఎక్కడో నైజీరియాలోని నివాసం ఉన్నాడు కొన్ని రోజులు. ఇప్పుడు ఎప్పుడే కొద్ది ధైర్యం చిక్కుని మరలా వచ్చాడు. సరే, ఎప్పుడైనా సరే వేటాడే పులి సమయం కోసం వేచి చూస్తుంది. సమయం సందర్భం లేకుండా ఏ సత్కారం జరిగినా దానికి కూడా విలువ ఉండదు. ఆ విలువ తెలిసేటట్టుగా ఉండాలి. సంవత్సరం గడిచింది కదా, వీళ్ళంతా అన్నీ మర్చిపోయారు, వీళ్ళ కార్యక్రమాల్లో వీళ్ళ నిమగ్నం అయ్యారనుకుంటారు. ఈ పని ఈ పనే, ఈ పని ఈ పనే, రెండూ ఉన్నాయి. ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ మూలారెడ్డి గారు, రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ కమ్మరెడ్లు, అసలు రెడ్లు కాదు వీళ్ళిద్దరూ. మేమందరం అసలైన రెడ్డి వారసులం అని రాజశేఖర రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు వీళ్ళంతా రెడ్లు మేము కాదు. మరి ఐదు సంవత్సరాల పాటు మనల్ని అనేక ఇబ్బందులు గురి చేశారు. మనం వెళ్ళి ఎవరు కాళ్ళు పట్టుకోలేదు, దిగజారలేదు, ధైర్యంగా పోరాడాం. ఆ పోరాటంతోనే ఇవాళ విజయం సాధించాం, గర్వంగా కాలరెత్తుకున్నాం. వీళ్ళు ఓడిన మరుసటి రోజు నుంచి కాళ్ళు పట్టుకుంటూ దిగజారిపోయి బతిమాడడం, రాజీ బేరాలు కుదుర్చుకోవడం, మరి వీళ్ళు ఎక్కడ రేట్లో నాకైతే అర్థం కాదు. ఇటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఆపరేషన్ చాణక్యాన్ని మనం ప్రకటించాం. బెక్కవరం మండల పరిషత్ అయ్యింది, రామవరం గ్రామ పంచాయతీ అయింది, త్వరలోనే మరొక మండల పరిషత్ అవుతుంది. కొద్ది రోజులే, ఒక్క వారం రోజుల్లోనే. అదేవిధంగా మిగిలిన మండలాల్లో కూడా గేట్లు ఎత్తితే వరద నీరు. తింగర గంగిరెడ్డేమో పోరాట యోధుడు పోరాట యోధుడు అంటూ తిరుగుతాడు. సరే, ఈ ఆపరేషన్ చాణక్య అర్థం కాలేదని మే పద్నాలుగున ఆపరేషన్ భీమా నిర్వహించాల్సి వచ్చింది ఈ పండిత సత్కారంతో. అప్పుడు అర్థమైంది ఇది రెండో యాంగిల్ కూడా ఉంది అని. ఈ రెండో యాంగిల్ ఎంత భయంకరంగా ఉంటుందో అర్థమైంది. మా దత్తుడు గారు ఎప్పుడు చెప్తూ ఉండేవారు, ఈ సోలో వీడియోలు తెగించేస్తున్నాడు, ఏదో ఒకటి దీన్ని కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేయాలని.
చిన్న రెండున్నర గంటల ట్రీట్మెంట్కి సోలో వీడియోలు మొత్తం ఆగిపోయాయి. మరి పార్లమెంట్ ఆరో వేలికి ఈ రెండున్నర గంటలు, మూడున్నర గంటలు, పది గంటలు సరిపోదు, ఒక రెండున్నర రోజులు కావాల్సి వస్తుందేమో. జనరంజకంగా ఉండాలి కదా, సత్కారం చేసాము అంటే జనరంజకంగా ఉండాలి. దానికి మరి సమయం ఎక్కువ పడుతుంది. మరి అంతా అయిపోయింది అనుకొని కూల్గా ఉందనుకుంటున్నారు వాతావరణం. చూసాం కదా, మాన్సూన్ పోయింది, మరలా సమ్మర్ స్టార్ట్ అయింది, అలాగే ఉంటుంది. ఒకటే చెప్తున్నా, కూటమి నాయకులకి కూటమి కార్యకర్తలకి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా మీ వెంట నేనుంటా. దయ ఉంచి మీ అందరినీ కోరేది ఒకటే, ఇవాళ మనకు అధికారం వచ్చింది, సంవత్సరం అయ్యింది. మనం అధికారం అంటే ఎలా ఉండాలో ఈ సంవత్సర కాలంలో చేసి చూపించాం. అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించాం. ఆర్థిక సంక్షోభంలో ఉన్న రాష్ట్రంలో ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో మనం తొంభై ఐదు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇది కాక ఇవాళ అనపర్తి రైల్వే స్టేషన్ ముప్పై కోట్లతో అభివృద్ధి జరుగుతూ ఉంది. అమృత టూ పథకంలో బిక్కవోలు రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. లక్ష్మీనరసాపురం కాపురం ఆర్ఓబి శాంక్షన్ అయ్యింది. మన నియోజకవర్గం కాకపోయినా మన నియోజకవర్గం అత్యంత ప్రయోజనకరమైన కేశవరం ఆర్ఓబి ఇటు పురంధరేశ్వరి గారు అటు జోగేశ్వరరావు గారి సహకారంతో దాన్ని సాధించుకున్నాం. ఇవాళ అన్నిటికన్నా ముఖ్యమైనది కెనాల్ రోడ్. ఇవాళ పీపీపీ మోడల్లో దాదాపుగా తొమ్మిది వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు ఖర్చు అయ్యే విధంగా ఇవాళ అభివృద్ధి చేయబోతా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు మన తింగర గంగిరెడ్డి గారిని ఎవరు అడిగినా ఆ రోడ్డుని బ్లాక్ లిస్ట్లో పెట్టారు, అందుకు గవర్నమెంట్ నుంచి దానికి ఫండ్స్ రావు అని సమాధానం చెప్పేవాడు. సరే, సంవత్సరం క్రితం ప్రజలు ఆయన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు. ఇవాళ ఎందుకు వస్తున్నాయి నిధులను అడుగుతా ఉన్నా నేను. ఇవాళ ఏ విధంగా వస్తా ఉన్నాయి బ్లాక్ లిస్ట్లో పెడితే ఇవాళ దాన్ని ఫోర్ లైన్గా అభివృద్ధి చేసి ఒక రాష్ట్రంలోనే ఒక మోడల్ రోడ్డుగా తయారు చేయడానికి వాళ్ళు నిధులు ఎందుకు వస్తామని నేను సూర్యనారాయణ గారిని ప్రశ్నిస్తా ఉన్నా. సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. సొంత నిధులతో రోడ్డు అభివృద్ధి చేస్తున్నామని గ్రాములు వేసేవారు. ఇవాళ దాదాపుగా మనం అనపర్తి నుంచి ధవళేశ్వరం వరకు ఆరున్నర కోట్లతో ప్యాచ్ వర్క్ చేశాం. బిక్కవోలు అనపర్తి మధ్యన కోటి రూపాయలతో చేశాం. బిక్కవోలు నుంచి సామర్లకోట వరకు కోటి రూపాయలతో అభివృద్ధి చేశాం. ఇవాళ మరలా అనపర్తి బిక్కవోలు మధ్యన పన్నెండు కిలోమీటర్లు ఉంటే నాలుగున్నర కోట్లతో ఎనిమిది కిలోమీటర్లు అభివృద్ధి చేస్తా ఉన్నాం. తొందరలోనే మరొక రెండు కానీ రెండున్నర కోట్లు కానీ తీసుకొని మిగిలిన నాలుగు కిలోమీటర్లు అభివృద్ధి చేస్తాం. పీపీపీ మోడల్లో ఈ రోడ్డు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందే వరకు ఈ రహదారి పైన ప్రయాణించే వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటాం. ఇదంతా ఏ విధంగా సాధ్యమైందని అడుగుతా ఉన్నా. ఈ రోడ్డు బ్లాక్ లిస్టులో పెట్టుంటే మనకి సమర్థత లేక, ఓపిక లేక, ఏ విధంగా చేయాలో తెలియక తప్పించుకోవడానికి ఇటువంటి సమాధానాలు చెప్పారు. ఇవాళ నీటిపారుదల వ్యవస్థ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత అస్తవ్యస్తంగా తయారైందో మీ అందరికీ తెలుసు. గత సంవత్సరం జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు రాగానే దానిపైన దృష్టి సారించడం జరిగింది.